Hi friends, welcome to my channel. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ మా పిల్లలు బయట కూర్చొని ఆడుతూ ఉన్నారు. ఇక ఇక్కడ మా అత్తయ్యకి మా హస్బెండ్కి టీ పెట్టించేసానండి. సాటర్డే కదా, సో దేవుని దగ్గర కొంచెం క్లీనింగ్ ఉంటుంది. మా పాపకైతే స్నానం చేపించి పడుకోబెట్టాను. నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుని దగ్గర క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలో మా బాబు వచ్చాడండి. యాక్చువల్గా మేము నేను మా హస్బెండ్ మార్నింగ్ మాట్లాడుతూ ఉన్నాము బయటికి వెళ్ళాలని. సో అదే అడుగుతున్నాడు, మనం ఎప్పుడు బయటికి వెళ్తామని అడుగుతూ ఉన్నాడు. ఇంకా అతను వీడియో చేసేది చూసి తను కూడా ఒక చైర్ వేసుకొని అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఇంకా తను శుక్లాం భద్రం అవన్నీ చెప్తా ఉన్నాడు దేవుని దగ్గర. నేను అన్నీ హెల్ప్ చేస్తాను నీకు అని అంటూ ఉంటే దేవుని దగ్గర పూలు తాపోనాన్న ఫ్రిడ్జ్లో ఉన్నాయని చెప్పాను. తను పూలు తీసుకొని వచ్చాడండి. ఇంకా మా పాప లే మా మా పాప కూడా లేచింది ఇంతలో. ఇంకా మేమైతే రెడీ అయ్యి కొంచెం బయట పని ఉంటే వెళ్ళామండి. మేమైతే ఇక్కడ హుడి సర్కిల్లో సుజుకి షోరూమ్ వెళ్ళామండి. అక్కడ కొంచెం మా హస్బెండ్ ఏదో స్కూటీ చూడాలంటే అక్కడికి వెళ్ళాము. అదే మాట్లాడుతూ ఉన్నాడు మా హస్బెండ్ లోపల. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంది. ఆ చైర్లో కూర్చొని వచ్చే వాళ్ళందరినీ పిలుస్తూ ఉంది, అరుస్తూ ఉంది గట్టి గట్టిగా. అక్కడ నుంచి తీస్తే ఏడుస్తూ ఉంది. నెక్స్ట్ వాయిస్ లేకుండా ఒక క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, తను ఎలా అరుస్తూ ఉందో అక్కడ మీకు తెలుస్తుంది. చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంది కూర్చొని. అక్కడ వాళ్ళందరూ అలాగే చూస్తున్నారు తనకి.
ఎవరిని పిలుస్తున్నావు? ఎవరిని పిలుస్తున్నావు నాన్న?
ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే టెస్ట్ డ్రైవ్కి వెళ్ళాలండి. అది యాసెస్ స్కూటీ, అది ఐస్ గ్రీన్ కలర్ కొత్తగా వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. బా బెంగళూరు టూ మచ్ హీట్ ఉందండి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా అంటే చాలా హీట్ ఉంది. ఇంకా వస్తూ వస్తూ దానిలో కోకోనట్ వాటర్ తాగామండి. హీట్ ఎక్కువగా ఉంది. నేను తాగుతుంటే మా పాప కూడా కావాలంటుంది. సో తనకి స్ట్రా పెట్టాము నోట్లో, అదైతే లాగుతూ ఉంది. వాటర్ అయితే రావట్లేదు, బట్ తనైతే ట్రై చేస్తూ ఉంది. మా బాబుని తాగమంటే బాబేమో నాకు వద్దు, నాకు ఐస్ క్రీమ్ కావాలని చెప్పాడు. సో మళ్ళీ ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలో బాబుకి ఐస్ క్రీమ్ కొనిచ్చాము. వాడికైతే వెనీలా ఫ్లేవర్ ఇష్టం, బట్ అక్కడ వెనీలా లేదు, వాడైతే స్ట్రాబెర్రీ తీసుకున్నాడు. అదే ఇంటికి వచ్చాక చెప్తా ఉన్నాడు, నువ్వు స్ట్రాబెర్రీ బాగుంది అని చెప్తా ఉన్నాడు, స్ట్రాబెర్రీ కూడా బాగుందని చెప్తున్నాడు. ఇంకా మేము వచ్చేసరికి మా అత్తయ్య ఒట్టిపప్పు చేసిందండి. ఇంకా నేనేమో గోంగూర పచ్చడి చేశాను. ఈ గోంగూర పచ్చడి వీడియో నా ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి ప్లీజ్. ఇంకా తినేసి కొంచెం పడుకున్నామండి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ రొటీన్ స్టార్టు.
ఇక్కడైతే మా బాబుకు బూస్ట్ వేసిస్తున్నాను. మేమైతే కాఫీ అండి. మార్నింగ్ తాగినా తాగకుండా ఈవినింగ్ మాత్రం కాఫీ ఖచ్చితంగా ఉండాలి. మేమైతే కాఫీలో బెల్లం వాడతాము. షుగర్ అయితే చాలా రేరు, బెల్లమే ఎక్కువ యూజ్ చేస్తాము. ఎప్పుడన్నా షుగర్ కూడా తాగుతాము. సో ఎవరికైనా వీకెండ్ ఉంటుందేమో కానీ హౌస్ వైఫ్స్కి మాత్రం వీకెండ్ అనేది ఉండదు. ఇంకా ఆ టైంలోనే ఎక్కువ వర్క్ ఉంటుంది. మేబీ పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉండడం వల్లేమో ఆ టైంలోనే ఇంకా ఎక్కువ వర్క్ లోడ్ ఉంటుంది. అందరికీ ఇలాగే ఉంటుంది నాకు తెలుసు. నేను ఇక్కడ టీ కాఫీ చేస్తా ఉంటే మా పాప ఏమో బయట సాంగ్ సాంగ్కి డ్యాన్స్ చేస్తూ ఉంది. తనకి సాంగ్స్ అంటే చాలా పిచ్చి. సాంగ్ వస్తే చాలు ఇంకా చేతులన్నీ ఊపుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని చెప్పి తను వేయడం ఆఫ్ చేస్తుందండి. చూడండి తను ఆఫ్ చేసింది. ఇక్కడ మా బాబు చూడండి,
ఎక్కడ పోతున్నాం షన్ను? ఎగ్జిబిషన్. ఏం చేసావు అక్కడికి వెళ్ళి?
ఆడుకుంటా.
ఏముంటాయి ఆడుకోవడానికి?
కాల్సుడు.
కార్లు ఉంటాయా? ఓకే.
మా బాబు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో వచ్చాడు ఎగ్జిబిషన్కి. ఇంక ఇక్కడ అన్ని షో ఐటమ్స్ ఉన్నాయి. ఇవి పచ్చళ్ళు పెట్టుకునే జాడీలండి. కాస్ట్ అయితే టూ మచ్, ఫైవ్ ఫిఫ్టీ అలా చెప్పాడు. Three K G jar five fifty చెప్పాడు. కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే. ఇంకా అన్ని ఫ్లవర్ వాసెస్ అన్నీ ఉన్నాయి. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి హ్యాండిల్ చేయడం కష్టమని నేనైతే అనుకుంటాను. ఏదైనా పగిలిపోతే మళ్ళీ మనకే బాధ అనిపిస్తుంది. ఇంక ఇవన్నీ టీ కప్స్ అవన్నీ ఉన్నాయండి. ఇంకా బా లాస్ట్కి మా బాబు అనుకున్న కార్ అయితే ఎక్కాడు. వాడైతే హ్యాపీనే ఉన్నాడు. అన్నీ ఎక్కువ అయితే లేవు ఐటమ్స్ పిల్లలకి, బట్ ఓకే వాడికి కావాల్సిన కార్ అయితే వచ్చింది. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా స్కూటర్ కూడా ఉందండి, వాడు అది ఎక్కలేదు, ఓన్లీ కార్ ఎక్కాడు అంతే. ఇంక ఇక్కడ లక్కీ డ్రా కూడా పెట్టారండి. మేమైతే నేమ్ రాపిచ్చాము, అది వీడియో మిస్ అయింది. నా పేరు మీద మా హస్బెండ్ లక్కీ డ్రా కూడా రాపిచ్చాడు. ఇంక ఇక్కడ మా పాపకైతే ఆ టాయ్స్ చూస్తూ ఉన్నాము. అది తీసుకొని బయటకు వచ్చేలోపే అది మా బాబు పోగొట్టేశాడు అనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఇక్కడేమో ఇవన్నీ పచ్చడి చేసుకుంటాం కదా, అవి రోళ్ళు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మార్బుల్స్ చూసాడు మా వాడు. ఇంకా మార్బుల్స్ అంటే మా వాడికి పిచ్చి, అవి కావాలని అడిగాడు. అవేమో మొత్తం ప్యాక్ అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పాడండి. వాళ్ళు అడిగితే ఇంకా తప్పదు కదా, కొనియాల్సిందే. బట్ ఓకే, షైనింగ్ అట్లా బాగున్నాయి మార్బుల్స్. వాడికైతే ఫుల్ హ్యాపీ ఉందండి ఆ మార్బుల్స్ ఇచ్చాక. ఇంక ఇక్కడైతే కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి.
ఇంకా ఇక్కడేమో బాల్స్ గేమ్ ఉందండి. ఫిఫ్టీ రూపీస్ సిక్స్ బాల్స్ ఇచ్చాడు. సో బాల్స్ వేస్తే అంతా కౌంట్ చేసి వాళ్ళు ఒక గిఫ్ట్ అదే ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. మేము అన్ని బాల్స్ వేస్తూ ఒక్కొక్కటి నెంబర్స్ కౌంట్ చేసుకుంటున్నాము, నెక్స్ట్ ఏ నెంబర్ వేస్తే ఏ గిఫ్ట్ వస్తుందా అనేసి. మేము వేస్తుంటే మా పాప లాగేసుకుంటుంది తనకు కావాలని. ఇంకా అన్ని బాల్స్ అయితే వేసాము. నెంబర్ ఏదో వచ్చింది. ఇంకా అతనేమో అంతా కౌంట్ చేసి ఒక గిఫ్ట్ ఇచ్చాడండి, అది సోప్ బాక్స్ ఇచ్చాడు. ఇంకా మేము దాన్ని ఏం చేసుకోవాలో అది ఆల్ అది యూజ్ లేదు కదా అనిపించింది. తనకైతే వేరేది అడిగాను, అది లాస్ట్లో చెప్తాను తను ఏమి ఇచ్చాడు అనేది. ఇంక ఇక్కడైతే రింగ్స్ వేస్తున్నామండి. నేను వేస్తుంటే నువ్వు ఏమి ఒక్కటి కూడా వేయట్లేదు సరిగా అని మా హస్బెండ్ అంటున్నాడు. సో నువ్వేద్దురా అని చెప్పాను. ఇక్కడ మా బాబు కూడా ఒకటి వేసాడండి. వాడు వేస్తే ఎక్కడో వెనక పడిపోయింది, వాళ్ళు అరుస్తారేమో అనేసి కొంచెం ముఖం ఇలా పెట్టేశాడు. మా హస్బెండ్ కూడా వేశాడు, తనకి కూడా ఏం రాలేదు. ఇంకా ఈ మొత్తం ఎగ్జిబిషన్కి గాను ఇక్కడ ఓన్లీ ఇది ఒక్కటే ఫుడ్ ఉందండి. ఇంక ఇక్కడ ఒక బేల్పూరి తీసుకున్నాము. ఇంకా తినేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ రొటీన్, ఒక పక్క మా పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ పల్లీలు వేయించుతూ ఉన్నానండి ఉప్మాలోకి. ఇంక ఉప్మా చట్నీ చేయమన్నాడు మా హస్బెండ్, ఇంకా ఉప్మా చేశాను, చట్నీ చేశాను. ఉప్మా చేస్తూ ఈ టైంలో మా పాపకు కూడా తినిపించేశాను. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది, మేము తినేసామండి. ఇప్పుడు ఎగ్జిబిషన్ నుంచి ఏం తెచ్చామో చూడండి.
ఈ ఉప్మా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇవైతే ఎగ్జిబిషన్ నుంచి తీసుకొచ్చినవి. ఇవేమో మార్బుల్స్ మా బాబు తెచ్చుకున్నాడు. ఇవేమో సమ్ కిల్లీ టైపు మా హస్బెండ్ తెచ్చుకున్నాడండి. ఇవేమో ఇవి మా బాబు తీసుకున్నాడు, అవి జెల్లీస్. ఇంకా ఈ టూ ఏమో మేము వడియాలన్నీ ఇంట్లోకి తీసుకున్నాము. ఒకటేమో రాగి గార్లిక్, ఇంకొకటేమో పెప్పర్ మసాలా. ఇంకా ఇవేమో మూంగ్ దాల్ అండి, ఫ్రై మూంగ్ దాల్. ఇంకా అక్కడ చూసాం కదా, నాకు ఆ బాల్స్ దాంట్లో ఇది సోప్ బాక్స్ వచ్చింది. సో నాకు అది వద్దు అని తను రిక్వెస్ట్ చేస్తే అది ఇచ్చాడండి, ఆ కప్ ఇచ్చాడు. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.